వివరాలు district wise ప్రొవైడ్ చేసింది అల్లూరు.
No, you can't allow like that కదండి. హౌస్ ఆర్డర్ పెట్టకపోతే ఎట్లా అండి? మీరు హౌస్ని ఆర్డర్లో పెట్టాలి మీరు. చైర్మన్ గారు,
1 minute.
One second. Chairman గారు, సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమ నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా పనిచేసుకుంటున్నామో తెలియాలి అధ్యక్ష. ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష? రూల్ 64 చూడమనండి, రూల్ 64 చూడమనండి మీరు. పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష, అది కరెక్ట్ కాదు కదా. Point of order rule number 64 చూడండి మీరు, చాలా క్లియర్ గా you cannot repeat a motion. ఇవ్వండి రూల్ నెంబర్ 64 ఇవ్వండి.
డిస్కషన్ అయితే సెకండ్ టర్మ్ లేదు.
You cannot in the same session, you cannot bring the same motion again.
నా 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 ఒకసారి దాని మీద డిస్కషన్ అయితే మళ్ళీ వాయిదా తీర్మానం ఇవ్వడానికి లేదు. కానీ వాయిదా తీర్మానం అనేది మనం తిరస్కరించిన తర్వాత ఇవ్వడానికి ఉంది, ఆలోచించవచ్చు.
Chairman గారు, వాయిదా తీర్మానం ఒక్కసారి మీరు తిరస్కరించిన తర్వాత ఇంకోసారి రాకూడదు సెషన్ లో. ఆ అంశం పైన వారు ఎట్లా హౌస్ ని స్టాల్ చేస్తే ఎట్లా అండి?
ప్లీజ్
రూల్ నెంబర్ 64 చూడండి మీరు. మీరు యాక్షన్ తీసుకోవాలి, మీరు అట్లా వదిలేస్తే ఎట్లా మీరు?
ప్లీజ్.
గౌరవ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఇంతకుముందు కూర్చోండి, ఇంతకుముందు ఆయన కూడా స్పీకర్ చేశారు, రూల్ కూడా చెప్పారు 264. దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి, మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి. బీఏసీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఏసీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకుండా కూర్చోమ్మా నీకు ఇస్తారు తర్వాత తేకుండా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారని అధ్యక్ష, దానికి రూల్ లేదా మన రూల్ బుక్లో చెప్పంటారా? దాన్ని ఏ విధంగా వచ్చారు? అది తప్పు కదా అధ్యక్ష. అందుకు కాబట్టి దయచేసి ముందు ఏదైతే మా డిమాండ్ ఉందో, బీఎస్సీలు ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి, జరిగి తీరాలి అనేది మా డిమాండ్. ఎందుకంటే ఇది ప్రజా సమస్య, ఇది ప్రజల సమస్య, ఇది ఏ ఒక్కరికో రాజకీయమైన సమస్య కాదు. కోట్లాది మంది ప్రజల తాలూకు ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ సమస్య. కాబట్టి జరగాలి, డిబేట్ జరగాలి. మీరు తీసుకున్న నిర్ణయం ప్రజా వ్యతిరేకంగా ఉంటే రద్దు అవ్వాలి, అప్పుడే ముందుకెళ్తాం. అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు.
చైర్మన్ గారు,
అధ్యక్ష, మెడికల్ కాలేజెస్ ఇష్యూస్ మీద, మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది. బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము. కానీ group A, group B ministers ఉండటం వల్ల కొద్ది క్లాష్ వచ్చింది. దాని గురించి ఈరోజు కన్ఫర్మ్ చేస్తామని కూడా ఆ రోజు చెప్పాము. ఈ లోపు మీరు బిఎస్సి మీటింగ్ పెట్టారు.
ఆ మాత్రం కూడా మీరు ఆలోచించకుండా ఈ రకంగా సభని సజావుగా నడవకుండా చేయడం ఏంటి?
కూర్చోండి కూర్చోండి అమ్మా.
ఆ రోజు
రాజేంద్ర ప్రసాద్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు please
With respect to the chair, అధ్యక్ష, ఎల్ఓపి గారు కోట్ చేశారు ట్రెడిషన్స్ గురించి, కస్టమ్స్ గురించి. మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష. ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష. వారు సభ్యుల్ని వారిని కూర్చోమనండి, కూర్చోమన్న తర్వాత వారు మాట్లాడితే బాగుండేది. సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదు అధ్యక్ష. ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంది సభ.
గొంతు అరిచి అరిచి కనీసం నాకు మైక్ కూడా ఆన్ చేయరండి.
అధ్యక్ష,
చీఫ్ విప్ గా ఉంటే నాకు కనీసం మైక్ కూడా ఆన్ చేయరండి సార్.
ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష. గత ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది, తమరే అధ్యక్షులుగా ఉన్నారు. ఒక్క రోజైనా సరే సభ్యులు పోడియం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా? సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత? సభను అదుపులో పెట్టండి అధ్యక్ష. బిఎస్లో డిస్కస్ చేశారు, అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష, ప్రభుత్వం ఇష్టం అది. ఈ సెషన్లో కంపల్సరిగా ఇది అవసరం అధ్యక్ష, ఇది అవసరం. ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం. మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం అది. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈరోజు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష. మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి. ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు, రేపు ఇంకోటి తీసుకోండి. ముందు సభ అదుపులో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, సభ అదుపులో పెట్టండి. తమరే గత గవర్నమెంట్లో చైర్మన్ గా ఉన్నారు, మేము సభ్యులుగా ఉన్నాం. పోడియం దాటి ఎక్కడికి రాలేదు అధ్యక్ష. మీరు గీసిన గేట్ దాటి రాలేదు. ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు. దయవుంచి మీ పవర్స్ ఉపయోగించండి. సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి ప్లీజ్.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే.
మీరు పోడియం దిగాలి, మీరు పోడియం దిగాలి. ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు పోడియం దిగాలి, పోడియం దిగాలి
ప్రజారోగ్యం ప్రైవేటు పరమా, ప్రజారోగ్యం ప్రైవేటు పరమా, ప్రజారోగ్యం ప్రైవేటు పరమా, ప్రజారోగ్యం ప్రైవేటు పరమా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీ దిగండి, మీ సీట్లోకి వెళ్ళండి. పోడియం దిగాలి. మీరు రోజు పోడియం ఎక్కడం మంచి పద్ధతి కాదు.
ఇప్పుడు మీరు నిరసన అనేది మీ సీట్లో చేయాలి తప్ప పోడియం దగ్గరకు వచ్చి కరెక్ట్ కాదు ఇది.
పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే ప్రారంభించాలి.
ప్లీజ్ వాయిదా
మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే రద్దు చేయాలి.
ప్లీజ్ దిగాలి, నా కూర్చోండి.
మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే, మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే, మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే, మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే, మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే.
ఎల్ఓపి గారు చెప్పాలి మీ సభ్యులకి సీట్లో కూర్చుని నిరసన తెలియజేయమనండి. మాటి మాటి ఇక్కడ నుంచి కూర్చోవడానికి కరెక్ట్ కాదు.
సైలెంట్ గా ఉంటాం, మేము మాట్లాడితే సైలెంట్ గా ఉంటాం అంటే విధానం కాదు ఇది. ఇది పద్ధతి కాదు అధ్యక్ష. ఇదేం పద్ధతి ఇది? ఇదేం పద్ధతి అధ్యక్ష? అపోజిషన్ లీడర్ మాట్లాడినప్పుడే సైలెంట్ గా ఉంటాం, మేము మాట్లాడినప్పుడు గొడవ చేస్తామంటే పద్ధతి ఎక్కడ ఉంటుంది అది?
మార్షల్స్ పెట్టి లాస్ట్ టైంలో మొత్తం నెట్ ఇచ్చేసి చేశారు.
ఒకసారి గత సభ ఎలా జరిగిందో ఒకసారి చూపించండి అధ్యక్ష.
నిన్న జరిగింది సేమ్ ఇలాగే జరిగింది.
The house is adjourned for 5 minutes.